ఇవన్నీ నేమ్ ప్లేట్ లేదు. ఎందుకు పరిగెత్తాల్సిన అవసరం ఏంటి?
ఏ చెప్పుకొని పోనీ రాదా?
కాదు, దొంగ బండి, నువ్వు ఏమన్నా దొంగోడివా? ఎందుకు
కాదు నువ్వు లెక్చరర్ పోతా ఎట్లా పోతాను?
మరి ఆర్ట్స్ కాలేజ్ లెక్చరర్ మా కానిస్టేబుల్ సారీ ఇప్పుడు నేను కొట్టి లాగి చంపకేసి ఒకటి కొట్టి సారీ అంటే సరిపోతుంది.
యూనిఫామ్ మీద పరిగెత్తుకొని వస్తున్నాడా నువ్వు? మళ్ళీ లెక్చరర్ అని చెప్తున్నావు, లెక్చరర్ అని చెప్తున్నావు. మళ్ళా పోతే ఎట్లా పరిగెత్తా?
ఇప్పుడు వదిలేదు, బండిని సీజ్ చేసి ఆర్టీఓ గారికి రాయండి.
కింద పడితే ఎట్లా ఉంటుంది అవుతాయిగా?
ప్లస్ ప్లస్ నువ్వేం చేసావో తెలుసా? రాంగ్ రూట్ లో పోయావు. మళ్ళా
అదే
ఎదురుగా తగిలి ఎదురుగా తగిలి నీకే ఏదన్నా కాళ్ళ చెయ్య ఇరిగా లేదా చచ్చిపోయా, పాపం నిన్ను నమ్ముకున్న నీ భార్య పిల్లల పరిస్థితి ఏంది? ఏం పేరండి మీ పేరు? Mohan Reddy, arts college physics. మరి మనకి చదువు సంస్కారం నేర్పాలి. చదువు సంస్కారం బై మిస్టేక్ అంటావు లెక్చరర్. మనకి చదువు రాగానే సరికాదు, దానికి తగ్గ విజ్ఞత ఉండాలి. ఏందండి నేను చూస్తానే ఉన్నా, మా కానిస్టేబుల్ ఆపుతున్నాడు.
అర్జెంట్ ఎమర్జెన్సీ ఉంటే నిలబడి అర్జెంట్ ఉంటే వదిలేస్తాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు గంటా సుబ్బారావు, ఆదోని ట్రాఫిక్ సిఐని. ఈ రోజున మా కర్నూలు జిల్లా మన కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గారి ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఆదోని ఎస్డిపిఓ సోమన్న గారి పర్యవేక్షణలో విజిబుల్ పోలీసింగ్ చేయటం జరుగుతుంది. ఈ విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా ఒక పది బండ్లు చెక్ చేసామంటే దాంట్లో ఒక మూడు బండ్లు పోలీసు, మూడు బండ్లు ప్రెస్ అని ఉంటుంది. తీరా ఇవన్నీ వెరిఫై చేస్తే ప్రెస్ వాళ్ళకి ప్రెస్ ఉండదు, పోలీసు వాళ్ళకి పోలీసు బండ్లు ఎవరో వాళ్ళ చిన్నపిల్లలు చిన్నానో పెదనానో బాబాయోల్లో ఉంటుంది. అది సేమ్ ప్రెస్ కూడా అలాగనే ఉంటుంది. కాబట్టి నేను మీ ద్వారా ఆదోని ప్రజలందరికీ వివరించేది ఒకటేనండి, విన్నవించుకునేది, ఈ ప్రెస్ అనేది అందరూ కూడా కంపల్సరీ అది కలెక్టర్ గారి అక్రిడేషన్ ఉన్నవాళ్ళు మాత్రమే ప్రెస్ అని రాయించుకోండి. తక్కిన వాళ్ళు ఎవరో వాళ్ళ బాబాయిలో వాళ్ళ బంధువుల్లో ఎవరిదో వేసుకొని వస్తే మాత్రము ఇక్కడి నుంచి వాళ్ళ మీద సీరియస్ గా యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. సీరియస్ అంటే ఒకటేనండి, వాళ్ళకి ఫైన్ వేయటం ఉండదు, ఆర్టీఓ గారికి రాయటం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఎలా కూడా ఇక్కడి నుంచి ఇంకా ప్రెస్ కానీ పోలీసు కానీ ఉండొద్దని ఎవరు అందరికీ వినవించుకోవటం జరుగుతుంది. అదేవిధంగా కంపల్సరీ మొన్న హైకోర్టు కూడా మనకి చెప్పడం జరిగింది, అందరూ కూడా ఒరిజినల్ రికార్డ్స్ లేకపోయినా జిరాక్స్ అయినా కానీ driving licence, R C, insurance, pollution, టౌన్లో హెల్మెట్ అవసరం లేకపోయినా కానీ ఈ నాలుగు రికార్డ్స్ పెట్టుకొని బండికి ముందల వెనక నెంబరు ఆ గవర్నమెంట్ రూల్స్ ప్రకారము వైట్ మీద బ్లాక్ క్యాపిటల్ లెటర్స్ లోనే ఉండాలి. ఇవందరూ కూడా కలిగి ఉంటారని, పోలీసు డిపార్ట్మెంట్కి సహకరిస్తారని అందరినీ కోరుకోవటం జరిగింది. Thank you.
అలాగే సార్, కంట్రోల్ రూమ్ కాడ కెమెరాస్ పనిచేయడం లేదు కొన్ని అని చెప్తున్నారు.
యాక్సిడెంట్ ప్రభుత్వం ఏమైనా జరిగితే హూస్ రెస్పాన్సిబుల్?
అది ఆల్రెడీ మా పై అధికారుల దృష్టికి తీసుకుపోవటం జరుగుతుంది జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ మనకి మ్యాట్రిక్స్ అనే ఒక కంపెనీ ఆల్రెడీ ఒక నూట వంద నుంచి నూట యాభై కెమెరాలు ఇంతకుముందు ఇన్స్టాల్ చేయటం జరిగింది. అది డిఎస్పి గారు, ఆదోని డిఎస్పి గారు మున్సిపల్ డిపార్ట్మెంట్ సహకారంతో ఇంతకుముందు ఇన్స్టాల్ చేసి ఆల్రెడీ దాని మెయింటెనెన్స్ అంతా కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు కొన్ని కెమెరాలు పనిచేయట్లేదు. దాని మీద మా ఆఫీసర్లు కూడా ఆ, వాళ్ళ దృష్టికి తీసుకుపోవటం జరిగింది. మొత్తానికి ఆ పనిచేయని అన్నీ కూడా మా పై అధికారులు, మేము అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళ సమన్వయంతో త్వరలో అవన్నీ కూడా బాగా అయ్యేటట్టు కూడా చూస్తాం.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.